Hello everyone, welcome to Suji's Kitchen Vlogs. ఈరోజు అయితే నేను దోశ ప్యాటర్న్ అనేది మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. మొన్న చెప్పాను కదా చేస్తానని చెప్పేసి, అదే అనమాట. చాలా బాగుంటుంది దోశ, లోపల క్రిస్పీగా బయటికి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దాంట్లోకి నేనైతే రోజు కొబ్బరి పల్లి చట్నీ అయితే చేశాను కాంబినేషన్కి, చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. చట్నీ కూడా నేను రెసిపీ పెడతానండి. ఈరోజు అయితే దోశ ప్యాటర్న్ అయితే చూసేద్దాము. నేను ముందు రోజు నైట్ అయితే నేను ఒక గ్లాస్ బియ్యం, అదేవిధంగా ఒక గ్లాసు రా సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం, వన్ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. బియ్యం శుభ్రంగా కడిగేసి నానబెట్టానండి. నైట్ నా ఓవర్ నైట్ అయినా నానబెట్టచ్చు, లేదు అంటే ఎంత టైం లేదా ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నాన సరిపోద్ది. ఇది నేను రేషన్ బియ్యం ఉంటాయి కదా, కోట బియ్యం అంటారు కదా, అవి అయితే తీసుకున్నాను. అవి అయితే దోశకు బాగుంటాయి. సగ్గుబియ్యం కూడా కలిపేసి నానబెట్టేసానండి, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యము. అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసానండి. మెంతులు వేయడం వల్ల ఏంటంటే దోశ అనేది క్రిస్పీగా ఉంటుంది, మంచి కలర్ అనేది ఉంటుందన్నమాట. అందుకని మెంతులు అనేది యూస్ చేస్తాము. తప్పకుండా ఖచ్చితంగా కంపల్సరీ మీరు కూడా యాడ్ చేయండి మెంతులు అనేవి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా నేను గ్రైండ్ మిక్సీ జార్లో వేసేసుకొని టూ త్రీ టైమ్స్ బ్లెండ్ చేసేసి మిక్సీ చేసేసాను అనమాట. మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినా ఎలా చేసినా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి రైస్ కానీ మినపగుళ్ళు కానీ దాన్ని బట్టి టేస్ట్ అనేది ఉంటుందండి. టెక్స్చర్ అయితే ఇలా ఉండాలి, కొంచెం బరకగా ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు దోశకి. అలా బరకగా పట్టితేనే మనం బియ్యం మధ్య మధ్యలో తగులుతూ క్రిస్పీగా దోశ అనేది ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, చాలా బాగుంటుంది. నేను నైట్ అంతా ఓవర్ నైట్ బయటే ఉంచేసి, మిక్సీ పట్టిన తర్వాత ఓవర్ నైట్ అంతా బయటే ఉంచానండి. ఇలా పులిసింది పిండి అనేది చూస్తున్నారు కదా, ఇలా పులిసింది అనమాట. అలా పులవడం వల్ల దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలా పులిసిన దాంట్లోనే ఇక నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసి దోశకైతే రెడీ చేసేసాను అనమాట. మీరు కూడా నైట్ పట్టిన తర్వాత ఒకవేళ మార్నింగ్ పడితే కనుక ఈవినింగ్ వేసుకోవాలనుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయటే ఉంచండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. అప్పుడే దోశ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేను ప్యాన్ పెట్టేసి అయితే కొంచెం వాటర్ అయితే చల్లేసి హీట్ ఎక్కిన తర్వాత క్లాత్ అయితే తుడిచేసాను. ఇంకొక ఒక గంట అయితే కొంచెం ముందు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం హీట్ అవ్వనివ్వండి, వెంటనే వేయొద్దు. హీట్ హీట్ అయిన తర్వాత ఒక ఒక గరిటెడు పిండి తీసుకొని కలిపి కలిపిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని పెనం మీద వేసేయాలి. దోశ ఫ్లాట్గా వేసుకోవాలి దోశ అనేది, అప్పుడే చూడటానికి బాగుంటుంది, మనకి తినటానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంక పలచగా వేసుకోవాలంటే మన నాన్ స్టిక్ కాబట్టి ఎలా వేసిన దోశ అనేది అయితే వస్తుంది. ఇప్పుడు ఐరన్ తవాస్ వచ్చినాయి కదా, పర్లేదు, అది లేకపోయినా మామూలు ఐరన్ ఈ ప్యాన్ మీద వేసిన అట్లా దేని మీద వేసినా కూడా దోశ అనేది బాగుంటుందండి. మనం ప్యాటర్న్ ఎలా ఉంటే దాన్ని బట్టి దోశ అనేది వస్తుంది. కొంచెం చుట్టూ అయితే ఆయిల్ అయితే నేను వేసాను, అప్పుడే రివర్స్ చేయొద్దు, కొంచెం కాలనివ్వాలి. కాలిన తర్వాత అప్పుడు తిప్పితే దోశ అనేది మంచిగా కాలుతుంది పైన లోపల. ఇంక ఇప్పుడు నేను తిప్పుతున్నాను చూడండి, దోశ చాలా బాగుందండి. ఇలా మీరు పెసరట్టు వేసినా దేనికి వేసినా నేను కొలతలు అయితే కరెక్ట్గా చెప్తాను, దాన్ని బట్టి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది దోశ అనేది. ఇంకా చేసిన తర్వాత అంతేనండి, చాలా బాగుంది దోశ. చూస్తున్నారు కదా, పైన చూడటానికి క్రిస్పీ కలర్ కూడా చాలా బాగుంది. మెంతులు వేయడం వల్ల కలర్ అనేది వస్తుంది దోశకి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. మీరు కూడా ఈసారి పిండి పోసినప్పుడు అట్టు పిండికి నానబెట్టినప్పుడు రైస్ని అప్పుడు మెంతులు వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. దాంట్లోకి కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది. అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you for watching. Please subscribe my channel.